శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వారికి పన్నెండు సంవత్సరాల మీ యొక్క శత్రువు దొరికాడు. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటవ తేదీల్లో మీకు ఒక అతి పెద్ద సంఘటన మీ జీవితంలో జరగబోతూ ఉంది. అలాగే ఇద్దరు ఆడవాళ్ళు, ఒక మగ మనిషి ఈ యొక్క కుంభరాశి వారి వెంట పడుతున్నారు. అయితే కుంభరాశి వారికి పన్నెండు ఏళ్ల తర్వాత దొరికిన ఆ శత్రువు ఎవరు? అలాగే వీరి వెంట పడుతున్న ఆ ఇద్దరు ఆడవాళ్ళు, ఒక మగ మనిషి ఎవరు? ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఈ జనవరి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటవ తేదీన జరగబోయే అతి పెద్ద సంఘటన ఏమిటి అనే విషయాలు ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక రాశి చక్రంలో ఈ యొక్క కుంభరాశి పదకొండవ రాశి. ఇక ఈ యొక్క కుంభరాశి వారి మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే ఈ రాశివారు రహస్య స్వభావులని చెప్పుకోవాలి. అంటే వీరు అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం వీరికి అస్సలు నచ్చదు. బయట వ్యక్తులకు ఎంత వరకైతే విషయాలు తెలియజేయాలో అంతవరకు మాత్రమే వీరు చెబుతారు. అన్ని విషయాలు బయట వ్యక్తులతో చెప్పుకోవడం వీరికి అస్సలు నచ్చదు. అలాగే మనసులో ఉన్న విషయాన్ని కుటుంబ సభ్యులతో కూడా వీరు చర్చించరు. ముఖ్యంగా కొంతమంది మనస్తత్వం మనం బయట మనుషుల్లో చూస్తూ ఉంటాం. వారికి సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు మాత్రం ఎవరితో చెప్పరు. కానీ ఇతర వ్యక్తుల గురించి ఏమాత్రం ఒక విషయం తెలిసినా దాన్ని వారు నలుగురికి చెబుతూ ఉంటారు. ఇక దానికి నాలుగు మాటలు జోడించి మరీ చెబుతారు. కానీ ఈ యొక్క కుంభరాశి వారు మాత్రం అటువంటి స్వభావం కలవారు కాదు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారు చాలా తెలివితేటలు కలవారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం చాలా కష్టం. ఈ రాశివారు ఇతరులు ఏదైనా చెప్తే దాంట్లో నిజం ఎంత ఉంది, లేదు అనేది తేలికగా గ్రహించగలుగుతారు. ఇక ఈ కుంభరాశి వారి యొక్క జీవితాన్ని గనక మనం చూసినట్లయితే ఈ రాశి వారికి భూమి, వాహనం, యంత్ర, యాక్టింగ్, రాజకీయాలకు సంబంధించిన వృత్తి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ముఖ్యంగా ఈ రాశివారు రియల్ ఎస్టేట్ రంగంలో ఎదిగే అవకాశాలు కూడా బాగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక భూముల ధరలు పెరగటం మూలంగా కూడా ఈ రాశివారు ధనవంతులయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా ఈ కుంభరాశి వారి జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా వీరి యొక్క జీవితం చాలా సాదా సీదాగా ఎంతో సాఫీగా సాగిపోతుంది. అలాగే వీరు వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా నిజాయితీగా నడవడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఇక కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ యొక్క కుంభరాశి వాళ్ళు తప్పులు చేయవలసిన పరిస్థితి వచ్చినప్పటికీ ఆ తప్పులు మాత్రం చెయ్యరు. ఏమాత్రం కూడా వీరు నిజాయితీని వదిలిపెట్టుకోరనే చెప్పుకోవచ్చు. అలాగే వీరి సిద్ధాంతాలను రోజుకోసారి మార్చుకునే మనస్తత్వం కూడా వీరికి అస్సలు ఉండదు. అంటే ఈ రాశివారు ఏ సిద్ధాంతాలకైతే కట్టుబడి ఉంటారో వాటి కోసం వీరు వీరి జీవితాంతం కూడా శ్రమ పడుతూనే ఉంటారు. జీవితంలో వీరు మంచి స్థితిలోకి రావడానికి ఇది ఒక కారణం కూడా అవుతుందని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారిలో మంచితనం అధికంగా ఉంటుంది. అలాగే పట్టుదల కూడా అధికంగానే ఉంటుంది. అయితే ఈ యొక్క కుంభరాశి వారి జాతకం ప్రకారం చూసినట్లయితే మీ జీవితంలో పన్నెండు సంవత్సరాల శత్రువు ఎవరో మీకు ఈ సమయంలో తెలిసిపోతుంది. అంటే మీరు పనులు చేసే చోట కావచ్చు, మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు వ్యాపారాలు చేసేటటువంటి ప్రదేశంలో కూడా కావచ్చు, మీ కీడును కోరుకునే శత్రువులు ఉన్నారు. అయినప్పటికీ కూడా మీరు మాత్రం వారిని గుర్తించలేకపోతున్నారు. ఎందుకు అని అంటే కుంభరాశి వారిది మంచి స్వభావం, మంచి మనసు కాబట్టి ఈ రాశివారు ఇతర వ్యక్తులు కూడా అదేవిధంగా నిస్వార్థంగా మంచివారుగా ఉంటారని వీరు భావిస్తూ ఉంటారు. కానీ వారు మాత్రం మీ వెనకాల చేరి గోతులు తవ్వుతూ ఉన్నారు. ఎందుకంటే మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడటాన్ని చూసి కొంతమంది వ్యక్తులు ఓర్వలేకపోతున్నారు. అంటే మీరు ఎదుగుతుంటే చూసి వారు తట్టుకోలేక అనేక రకాల కుట్రలు, కుతంత్రాలు పన్నుతూ ఉన్నారు. అలాగే మిమ్మల్ని దిగజార్చడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి శత్రువు ఎవరైతే మీ జీవితంలో పన్నెండు సంవత్సరాల నుండి ఉన్నారో ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో మీరు ఒక సంఘటన ద్వారా మీకు తెలిసిపోయే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఇక వారు ఎవరో తెలిసినప్పుడు మీరు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి.
వారితో బంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా కానీ వారికి గుణపాఠం వచ్చే విధంగా మీరు వారితో ప్రేమగా ఉండండి. అంతేకాని మీ యొక్క పర్సనల్ విషయాలు మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో షేర్ చేసుకోకూడదు. ఒకవేళ మీరు గనక షేర్ చేసుకున్నారంటే మాత్రం మీ జీవితంలో మీరు ఎంత పెద్ద తప్పు చేసిన వారు అవుతారంటే ఇక మీ జీవితంలో మీరు సమస్యలను కొన్ని తెచ్చుకున్నట్లు అవుతుంది. కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వారు మనల్ని ఇదివరకు మోసం చేశారని తెలిసినా కూడా, అలాగే వారు మన కీడును కోరుకునే వ్యక్తులని తెలిసినా కూడా మళ్ళీ మళ్ళీ మీరు మాత్రం గుడ్డిగా ఆ వ్యక్తులను నమ్ముతూ ఉంటారు. ఇక ఈ విధంగా గనక మీరు తప్పు చేశారంటే మాత్రం మీ జీవితంలో మీరు సరిదిద్దుకోలేనటువంటి ఒక అతి పెద్ద తప్పు చేసిన వారు అవుతారు. అంటే మీరే సమస్యలను క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. అలాగే మీ జీవితాన్ని మీరు మీరుగా నాశనం చేసుకున్న వారు కూడా అవుతారు. కాబట్టి కుంభరాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోండి. ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటవ తేదీలో మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే మీ శత్రువులు ఎవరి దగ్గరైతే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేస్తున్నారో వారే మీ దగ్గరికి వచ్చి ఆ విషయాన్ని మీకు తేటతెల్లం చేస్తారు. అంటే ఇంతవరకు కూడా మీరు గుడ్డిగా నమ్మిన వ్యక్తుల కారణంగానే మీరు ఎంతగానో మోసపోయారని ఈ జనవరి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటవ ఈ మూడు తేదీల్లో ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇద్దరు ఆడవాళ్ళు, ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడూ కూడా మీ వెంట పడుతున్నట్లుగా మీకు అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మాత్రం మీ జీవితంలో మంచి జరిగేటటువంటి అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అయితే మనం కొందరిని ఎంత అవాయిడ్ చేసినా కూడా వారు మాత్రం మనతో మాట్లాడాలని, మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, అలాగే బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక అటువంటి ఈ ముగ్గురు వ్యక్తులు అంటే ఇద్దరు ఆడ మనుషులు, అలాగే ఒక మగ మనిషి మీ వెంట పడుతూ ఉన్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్ని కొన్నిసార్లు మనం లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వింటాం కదా, అలాగే చూస్తూ ఉంటాం కదా. అంటే మీ జీవితంలో ఇదివరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, ఇక ముందు మీ యొక్క జీవితం అనేది ఏ విధంగా ఉండబోతుంది అని అంటే గనక ఆ పెద్ద మార్పుకు కారణం ఆ ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి. వారు మీతో స్నేహం చేయాలి అని అనుకుంటున్నారు. అలాగే వారు మీతో బంధాన్ని కలుపుకోవాలని కూడా అనుకుంటున్నారు. ఒకవేళ మీరు గనక వారితో స్నేహం చేశారంటే మాత్రం ఇక వారు మీకు ఇచ్చే సలహాలు మీ యొక్క జీవితాన్ని ఒక మంచి టర్నింగ్ పాయింట్కి తీసుకురాబోతూ ఉంది. అంటే మీ జీవితం ఒక పెద్ద మలుపు తిరగబోతుంది అని చెప్పొచ్చు. ఎలా అంటే ఒకవేళ మీరు ఉద్యోగస్తులు అయితే మంచి ఉద్యోగ అవకాశాలు వారి ద్వారా మీకు దొరుకుతాయి. అంటే ఇంటర్వ్యూస్కి ఏ విధంగా అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూస్లో ఏ విధంగా మార్కులు సాధించాలి, అలాగే ఉద్యోగం సంపాదించాలి, అలాగే ఒకవేళ మీరు వ్యాపారస్తులు కనుక అయితే వ్యాపారంలో మంచి మెలకువలు గురించి వారు మీకు చెబుతారు. వినియోగదారులను ఏ విధంగా ఆకట్టుకోవాలో మీకు వారు సూచిస్తారు. అలాగే కొన్ని వ్యాపార అవకాశాలు కూడా మీకు ఇప్పించడం కూడా జరుగుతుంది. ఇటువంటి అంశాలన్నింటి గురించి కూడా పూర్తి అవగాహనను మాత్రం ఆ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీకు చూపించబోతున్నారని చెప్పుకోవాలి. అంటే వారు కలిసికట్టుగా ఒకేసారి ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి ఒక కుంభరాశి వారి జీవితంలో రారు. అంటే వారు ఒక్కొక్కరు ఒక్కొక్కరి దగ్గర ఉంటారు. అంటే ఒకరితో ఒకరితో సంబంధం ఉండదు. అంటే ఒకరు ఇరుగు పొరుగు వ్యక్తులు అయితే మరొకరు మీరు పనిచేసే చోట ఉంటారు, లేదా మీరు వ్యాపారం చేసే చోట కూడా ఉంటారు, లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం కూడా అవ్వచ్చు. అలాగే స్నేహితుల ద్వారా కూడా మీ యొక్క జీవితంలోకి రావచ్చు అని చెప్పొచ్చు. ఈ విధంగా అయితే ఒక్కొక్కరుగా మీ జీవితంలో వస్తారు. కాబట్టి ఈ ముగ్గురు మనుషులైతే మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు. వారి యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు అనేవి మీకు తోడుగా ఉంటాయి. ఇక మీ జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి సక్సెస్ను సాధించడానికి ఆ ముగ్గురు వ్యక్తుల వల్ల మీకు ఎంతో మేలు అనేది జరగబోతుందని చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం మాత్రం పన్నెండు సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో మీకు ఖచ్చితంగా దొరుకుతారు. ఇక ఈ నెల జనవరి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటవ తేదీలో దీనికి సంబంధించి మీకు ఒక పూర్తి అవగాహన అనేది వస్తుంది. అంటే మిమ్మల్ని శ్రేయోభిలాషులుగా భావించే వ్యక్తులు ఎవరు, ఇక మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే మీ వెనకాల గోతులు తవ్వుతున్న వ్యక్తులు కూడా ఎవరు, ముఖ్యంగా మీ పరువు ప్రతిష్టకు భంగం కలిగించినటువంటి వ్యక్తులు ఎవరు అనేటటువంటి అంశాలన్నింటికి గురించి కూడా మీకు ఒక క్లారిటీ అయితే ఈ సమయంలో మీకు రాబోతూ ఉంది. ఈ విధంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ జనవరి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటవ తేదీలు అనేవి మీ యొక్క జాతకం ప్రకారం మీకు ఎంతో కీలకమైనటువంటి రోజులని చెప్పుకోవాలి. ఇక కుంభరాశి వారికి మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాల కోసం మీరు హనుమాన్ చాలీసాను పఠించండి.
అలాగే గణపతిని పూజించండి. తద్వారా మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు కూడా చేయండి. అలాగే గోమాతను సేవించండి. గోమాత అంటే సకల దేవతల స్వరూపిణి. గోమాతను మీరు ఆరాధిస్తే సకల దేవతలను ఆరాధించినట్లే. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు మీ జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి ఖచ్చితంగా పొందుతారు. అలాగే మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలను కూడా పొంది తీరుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.